నేను PACS డైరెక్టర్ను. ఈ ప్రెస్ మీట్కు గల కారణం, ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు నిన్న ఐకేపీ సెంటర్ను ఓపెన్ చేయడానికి రావడం జరిగింది. దీనికంటే ముందే మాకు కూడా PACS Dharmasagar సొసైటీకి కూడా పీసరను అలాట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆర్డర్ రావడం జరిగింది. కలెక్టర్ ఆధ్వర్యంలోకి వెళ్ళి, డీసీ ఆర్డర్ ఆధీనంలోకి వెళ్ళి మాకు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఓపెనింగ్ చేసే సందర్భంలో ఇది ఒకటే ఉండాలి, PACS centre వద్దు అని కొంతమంది ఇక బియ్యంలో మిరగల్లాగా ఉన్న వాళ్ళు ఎవరో సార్తో చెప్పడం జరిగిందట. అది తక్షణమే సార్ ఉండి పై అధికారులకు ఈ PACS సెంటర్ను క్యాన్సిలేషన్ చేయండి అని చెప్పడం జరిగిందట. మాకు పైనుండి అధికారికంగా మా CEO గారికి దీన్ని క్లోజ్ చేయండి అని చెప్పడం జరిగిందట. దాని విధంగానే మేము మీకు తెలియపరుస్తున్నా. ఏంది అని అంటే, ఒక పక్క మోత తుఫాన్ ఉంది, ఒక పక్క రైతులు అల్లకల్లోలమైన పరిస్థితి ఉంది, ధాన్యం ఎండలేని పరిస్థితి ఉంది. రెండు కనుక ఉన్నట్టయితే వాళ్ళకు అనుకూలంగా బార్దాన్ అందుతుంది, అనుకూలంగా పేమెంట్ జరుగుతూ ఉంటుంది, వీళ్ళకు ట్రక్ షీట్ కూడా తొందర తొందరగా అవైలబుల్ అవుతూ ఉంటుంది. ఐకేపీ సెంటర్ ద్వారా వచ్చేటువంటి బెనిఫిట్ అనేది ఓన్లీ మహిళలకు మాత్రమే, అది కూడా ముగ్గురికో నలుగురికో వర్తిస్తుంది.
ఈ సొసైటీ ద్వారా కూడా ఈ రెండు ఇంత పెద్ద విలేజ్, మళ్ళీ దీనికి హామ్లెట్ ఉన్నాయి, తండాలు ఉన్నాయి, పల్లెలు ఉన్నాయి. ఇంత పెద్ద విలేజ్కి ఒక ఐకేపీ సొసైటీ ఉన్ను ఐకేపీ ఈ రెండు ద్వారా ఈ ధాన్యం కొనుగోలు చేస్తే రైతులు సకాలంలో వాళ్ళు ఎంబడెంబడే వచ్చి కాంట పెట్టడం జరుగుతుంది. బార్దాను కూడా సకాలంలో అందుతుంది, ట్రాన్స్పోర్ట్ కూడా లారీలు కూడా సకాలంలో ఉంటాయి. ఓన్లీ ఒకటే ఐకేపీ ద్వారా కొనుగోలు ద్వారా ఈ బార్దాన్ రాదు, మళ్ళీ బార్దాన్ వస్తే ట్రాన్స్పోర్టు లారీలు రావు.
దేశానికే వెన్నుముక అయినటువంటి రైతుకు లాభం చేరే విధంగా ఈరోజు ప్రభుత్వాలు ఉండాలి తప్ప ప్రభుత్వాలు రైతుకు నష్టం చేసే విధంగా ఉండొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కారణం, నిన్న ఐకేపీ సెంటర్ ఓపెనింగ్ దగ్గర కొందరు వ్యక్తులు, అంటే కాంగ్రెస్కి సంబంధించిన కొందరు నాయకులు మాట్లాడుతూ ఇక్కడ ఒకటే ఐకేపీ సెంటర్ ఉండాలి, PACS centre వద్దు అని చెప్పి కొందరు మాట్లాడడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఆ ఎమ్మెల్యే గారు పై అధికారులకు విన్నవించుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి PACS ఆర్డర్స్ని, PACS కొనుగోలు కేంద్రాన్ని నిలిపివేయాలంటూ కొన్ని ఉత్తర్వులు కూడా జారీ చేసినట్టుగా మా దృష్టికి వచ్చింది. కాబట్టి రైతులకు నష్టం చేసే విధంగా కాకుండా రైతులకు లాభం చేకూరే విధంగా ప్రభుత్వాలు, పాలకులు ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, కొందరు వ్యక్తులు, ఇక్కడ ఉన్నటువంటి కొందరు వ్యక్తులు మాత్రమే వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసమో లేకుంటే మరి వారి వ్యక్తిగత ప్రయోజనాల కోసమో అర్థం కావట్లేదు. కాబట్టి దీన్ని క్యాన్సిల్ నిలిపివేసే ఉద్దేశం లేకుండా దీన్ని యథావిధిగా నడిపించాలని మేము అందరం కోరుకుంటూ రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.